పుష్ప టూ విడుదలకు ముందే నోరు జారుతూ చిక్కుల్లో పడుతున్న అల్లు అర్జున్. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ప్రధాన పాత్రలో సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప టూ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. పుష్ప చిత్రం విడుదలైన తర్వాత ఆయన కెరీర్లో ఇది మరింత పెద్ద సినిమా కానుందని అర్థమైంది. ఐకనిక్ పాత్ర పుష్పరాజ్లో అల్లు అర్జున్ నటన అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలు అందుకుంది. ఆ సినిమాతో ఆయన క్రేజ్ మరింత పెరిగింది. ఇప్పుడు పుష్ప టూ షూటింగ్ టీజర్ ట్రైలర్కు సంబంధించిన వార్తలు మీడియాలో వైరల్ అవుతుండగా, ఈ సినిమా విడుదలకు ముందే నోరు జారడం వల్ల అల్లు అర్జున్ కొంత చిక్కుల్లో పడుతున్నట్లే భావిస్తున్నారు. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో అల్లు అర్జున్ పుష్ప టూ గురించి పలు ఆసక్తికర విషయాలని వెల్లడించారు. చిత్రంలో కొన్ని కీలక అంశాలను తెలియచేయడంతో అభిమానులు ఆశ్చర్యపోయారు. అయితే ప్రస్తుతం పరిస్థితుల్లో చిత్రానికి సంబంధించిన సీక్రెట్స్ను బయటపెట్టడం, కొన్ని కీలక సన్నివేశాలను హింట్ ఇవ్వడం సినీ పరిశ్రమలో పెద్ద సమస్యగా మారుతుంది. ఇది సినిమా విడుదలకు ముందు ప్రేక్షకుల ఆసక్తిని తగ్గించే ప్రమాదం కలిగించవచ్చు. ఇక అభిమానులు, దర్శక నిర్మాతలు ఆశ్చర్యపోయే విధంగా అల్లు అర్జున్ ఈ వివరాలను వెల్లడించారని పరిశ్రమలోని కొంతమంది భావిస్తున్నారు. అంతేకాకుండా ఈ సందర్భంలో సినిమా కథకు సంబంధించిన కొన్ని అంశాలు బయటకు రాగానే సోషల్ మీడియాలో పెద్ద చర్చలు మొదలయ్యాయి. చాలామంది అభిమానులు పుష్ప టూ కథకు సంబంధించి ఊహాగానాలు చేస్తూ తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఇది సినిమాకు ప్లస్గా ఉండే అంశమే అయినప్పటికీ సినిమాలో ఉండే కీలక సన్నివేశాలు విడుదలకు ముందే లీక్ అవ్వడం వల్ల కొంత నెగిటివ్ ఎఫెక్ట్ పడే అవకాశాలు కూడా ఉన్నాయి. చిత్రానికి సంబంధించిన సీక్రెట్స్ను గోప్యంగా ఉంచాల్సిన బాధ్యత ప్రధానంగా దర్శక నిర్మాతలదే అయినప్పటికీ ప్రధాన నటుడు అయిన అల్లు అర్జున్ కూడా ఈ అంశంపై కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అభిమానుల అంచనాలు సినిమా విడుదల తర్వాత మాత్రమే తెలుసుకోవడం ఈ సినిమా అనుభూతిని మరింత గొప్పగా అనుభవించడానికి సహాయపడుతుంది. దీంతో పాటు పుష్ప టూ మీద భారీ అంచనాలు ఉండటంతో చిత్ర బృందం కూడా ఆ వివరాలను చాలా జాగ్రత్తగా ప్రజలకు తెలియజేస్తుంది. పుష్ప టూ లాంటి భారీ సినిమా కోసం ప్రేక్షకులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు.